ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. నరసింహస్వామి చేతిలో చంపబడ్డ రాక్షసరాజైన హిరణ్యకశిపుని యొక్క జన్మరహస్యం ఏమిటో మీకు తెలుసా? భాగవతం ప్రకారం జయ విజయలు శ్రీ మహావిష్ణువు నివాస స్థలమైన వైకుంఠానికి ద్వారపాలకులు. ఒకసారి సనక సనందాదులు శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం వైకుంఠానికి వస్తారు. ద్వారపాలకులైన జయ విజయలు వారిని అడ్డగిస్తారు. దానిని అవమానంగా భావించిన సనక సనందాదులు భూలోకంలో మానవులుగా జన్మించమని జయ విజయులను శపిస్తారు. దాంతో జయ విజయలు శ్రీ మహావిష్ణువును ఆశ్రయిస్తారు. సంఘటన తెలుసుకున్న మహావిష్ణువు తానే స్వయంగా వచ్చి సనక సనందాదులను వైకుంఠానికి తీసుకువెళతారు. దానికి సంతోషించిన సనక సనందాదులు జయ విజయులకు విధించిన శాపం గురించి ఏ నిర్ణయం తీసుకోవాలో శ్రీ మహావిష్ణువుకే వదిలేస్తారు. తనకు శాపం వెనక్కి తీసుకునే శక్తి లేదని జయ విజయులకు రెండు ప్రత్యామ్నాయాలను చూపిస్తారు శ్రీ మహావిష్ణువు. మొదటిది, 7 జన్మలు విష్ణు భక్తులుగా జీవించి తిరిగి వైకుంఠానికి వస్తారో, లేదా 3 సార్లు శ్రీ మహావిష్ణువుకు ఆగర్భ శత్రువులుగా జన్మించి ఆయనకి సరిసమానమైన శక్తిమంతులుగా జన్మించి ఆయన చేతిలోనే మరణిస్తారో తేల్చుకోమని చెబుతారు. జయ విజయలు కాల వ్యవధి తగ్గించడానికి, త్వరగా శ్రీ మహావిష్ణువును చేరుకుని సేవలు అందించడానికి 3 జన్మలు రాక్షసులుగా జన్మిస్తామని ఎంచుకుంటారు. ఆ జయ విజయలే కృతయుగంలో హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు, త్రేతాయుగంలో రావణుడు కుంభకర్ణుడు, ద్వాపరయుగంలో శిశుపాలుడు దంతవక్రుడుగా జన్మిస్తారు. శ్రీమాత్రే నమః.